ఇచ్చిరా పాలని? కేసీఆర్ ఫోటో తీసేసిరు దాని మీదకి వెళ్ళి.
లే పాపం నవ్వుతుంది. ఆయన సీఎం పదవి అయిపోయింది, పోయిండు.
అంతే అంతేలే,
ఇప్పుడు కొత్త ఎవరు వస్తారు.
ఇంకేలే రేవంత్ రెడ్డి ఫోటోలు వేయలే.
ఇంకా అవి రాలేగా ఆయన మొన్ననే.
ఏ బాబు క్రియాంశ్ బాబు హాయ్, గుడ్ మార్నింగ్. ఇప్పుడు లేచినావా? హే
సో అయితే అంగన్వాడి కాడ ఒక ఆమె అంటే
ముస్లిం ఆమె ఆమె అమ్మ చాలా ఎక్కువ క్లోజ్ ఉంటుండే, అంటే పిలిచినప్పుడల్లా ఎక్కువ మాట్లాడుతుండే.
అంటే అప్పుడు పాపం జస్ట్ ఆమె ఇట్లా ఆంటీ బాగున్నావా అని అడిగిన అంతే.
ఆంటీ అనలే, కే అమ్మ వచ్చాయా అన్న.
గదే
కథం దెబ్బకు బండి ఆపింది, ఏడుస్తూనే ఉందిరా.
ఏడుస్తలేదు పాపం.
మంచిగా ఉండే మీ అమ్మ, మీ అమ్మ ఇట్లా చేసిపోయే, మీ నాన్నకు అట్లా అయిపోయే,
అసలు మీ నాన్ననే పోతాడు అంటే ఆ టైం అప్పుడు అట్లుండే.
మీ నాన్న పోతాడు అనుకున్నాం కానీ మీ అమ్మ ఇట్లా అయిపోయింది, మీ నాన్నకు అట్లా అయిపోయింది, ఏందో బేటా మంచిగా చూసుకోర్రి అని చెప్పి ఏడుస్తూనే ఉంది ఆమె. దెబ్బకి ఏడిచింది అప్పుడే, రెండు నిమిషాలలో రెండు నిమిషాలలో ఏడిచింది, మంచిగా చూసుకోర్రి అన్నది పోయింది ఇక.
జస్ట్ రెండు నిమిషాలు కూడా కాదే మాట్లాడుతుంటేనే.
ఆమె పేరు నూ నూర్ బీబీ అంటారు ఆమెను.
అని నేను ఆమెను ఎప్పుడు కూడా చూడలే.
నూర్ బీబీ ఆయ్ మస్తుగా చూసినాం. ఇటు సైడ్ వస్తుంది, నన్ను మంచిగా గుర్తుపెడుతుంది. క్యా బచ్చా అచ్చాయే క్యా ఖానా ఖాయే అచ్చాయే అంటుంది ఆమె.
మనము అటు సైడ్ వాళ్ళతో ఎక్కువ మాట్లాడంగా ఎవరితోటి.
అలా అలా హస్బెండ్ ఒకరోజు నాన్న హాస్పిటల్ వేసినప్పుడు వేయలే. ఆయన ఆయన పేరు అజీ తాత అంటాం మేము ఆయన, హజీ.
ఆ పేర్లు నా అజి తాత వాళ్ళ పేర్లు తెలుసు కానీ
ఆయన కూడా చాలా బాధపడ్డాడు, తెర అమ్మ చేసా ఊహకతే అని ఏడ్చిండు ఆయన కూడా.
కానీ మస్తు మరి నిజం నేను చూడని వాళ్ళని కూడా అమ్మ చచ్చిపోయిన రోజు సావు రోజే చూసి
అయితే అమ్మ ఏం చేస్తుందంటే మన తమలపాకులు ఉంటాయా, ముసలోళ్ళందరికీ తమలపాకులు ఇచ్చుకుంటూ వస్తుండే, మొత్తం ఊర్లో అందరికి ఇస్తుండే, ముస్లింలకి ఇటు వాళ్ళకి అందరికీ.
పంచుతుండే, తీసుకొస్తే అందరికి పోయి ఇచ్చేసి వస్తుంది, అందరు నడుచుకొని వస్తుంది.
అందరితోటి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చేది. ఇప్పుడు ఆమెనేమో అది గుర్తు చేసుకుంటా ఎక్కడున్నా పలకరించేది, మంచిగా మాట్లాడేది అని ఆమె ఒక్కటే తిరిగి ఏడిచింది.
పే అట్లా మనిషి పేరు తలుసుకోగానే ఏడుస్తారంటే
అట్లా పేరు రావాలి మనిషి. ఆమె ఎవరో మనం ఎవరమో చూసినావా, జస్ట్ అమ్మ అచ్చాయా అన్న దెబ్బకి ఏడుస్తూనే ఉంది, మీ అమ్మకి ఇట్లా అయిపోయా అని. వచ్చింది ఆమె కూడా సాగుకు వచ్చింది, చూసినాను నాకు గుర్తుంది, వచ్చింది ఆమె కూడా వచ్చింది.
గదే చెప్తున్నాగా నేను ఎవరో చూడలేదో వాళ్ళందరినీ నేను ఆ రోజే చూసిన, చాలా మందిని ఆ రోజే చూసినాను.
ఇప్పుడు అన్న
బుడ్డోనికి ఉప్పు అని చెప్పేసి
అమ్మ ఇయ్యాల తెలివి వచ్చింది నీకు,
నాకేం తెలియ రాలే.
రైట్ కదరా, ఆమెకు తెలియలేదు.
నాకు అమ్మనే చేసి పంపిస్తుంది ఎప్పుడైనా. అమ్మ ఇప్పుడు కూడా అమ్మనే చేస్తా అన్నది. కానీ ఏమో ఆయనకి ఊకే కక్కుతున్నాడు కదా ఇవన్నీ పెడితే ఎట్లనో అని చెప్పేసి ఆమె భయపడుతుంది.
చెప్పలేము, ఏది తింటే ఏది ఆగిపోతుందో చెప్పలేం కదా, ఇది తింటే దెబ్బకి అక్కడ ఆగుతాడేమో.
అది ఏమో తెలియదు, ఇలా పప్పులు వేస్తాము డైజెస్ట్ అవుతాయో కావో అని చెప్పేసి ఆమె భయపడుతుంది అంతే. అయితే నేనే చెప్పిన ఒక చిన్న గ్లాస్ అంతా చేస్తామా తింటే చెప్తా నీకు అని చెప్పిన. అందుకని చెప్పేసి పొద్దున్న నానబెట్టిన. నిన్న పోయినాగా నాన్నని,
నానేనే మరి త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ నానబెట్టాలి మంచిగా ఇట్లా.
నిన్న పోయి ప్రాసెస్ కనుక్కొని వచ్చిన, అందుకే ఈరోజు ఇది నానబెట్టిన. ఇవి మంచిగా ఎండాలి ఎండాలంట.
మరి పైన పోసిరాపో పావురాలు మొత్తం తింటాయి.
ఏడ మనకు పావురాలు ఏమో సిటీలో బాధ ఉంటుంది.
గిడ పోయి లేకపోతే ముంగట్న పోయి కోళ్ళు కూడా లేవుగా.
నేనే వస్తా కింద.
కొత్తగా చూస్తున్నావేరా? ఏ నీ ఊరికే నవ్వుతారా రా?
ఆయనకి వస్తుంది.
నేనే అసప్నా
ఇప్పుడే ఎండుతాయి అవి,
ఆరినట్టున్నాయి ఇక.
ఆరిపోయినాయి అంతేగాని మంచి ఇట్లా గలగల కావాలంటే
గలగల కావాలంటే సాయంత్రం దాకా ఉండాలి. అంటే ఇలా కాదు ఇక, ఇలా కాదు ఇక అవి.
ఇవాళ ఈరోజు మొత్తం ఎండ కావు ఇవి. ఇవాళ ఇవాళ మొత్తం మంచిగా ఎండబెట్టి రేపు పొద్దున మళ్ళీ ఒకసారి ఎండబెట్టి చేస్తా.
రేపు మధ్యాహ్నం చేస్తావా? పా తిందాం, ఆకలి అవుతుంది.
కూర అవుతుంది, టమాటా కూర.
ఏం కూర వండుతారు?
కూరగాయలు ఏం లేవు
ఈరోజు బుధవారం కదా, ఈరోజు ఒక్కరోజు వదిలేస్తే రేపు సాయంత్రం అవుతుంది మార్కెట్ ములుగులో.
ఈరోజు బుధవారం. గదే రేపు సాయంత్రం పోవాలి మార్కెట్కి.
అక్క ఏం కూర చేస్తున్నావు?
టమాటా కూర,
టమాటానా? పొద్దున్నే టమాటాలే తీసుకున్నావా?
టమాటాలే తీసుకున్నా. గోకరకాయ ఉంది, ఆలుగడ్డ ఉంది, పాలకూర ఉంది. ఆ పాలకూర ఆకు అన్ని మచ్చలు మచ్చలు ఉన్నాయి, మంచిగా అనిపించలే.
అవునా?
అందుకే ఉత్తి ఒక కిలో టమాటా తీసుకున్నా. ఇప్పుడు టమాటా కూర వండుకొని సాయంత్రంకి మళ్ళీ ఒకటి ఏదైనా ఒకటి చేసుకొని ఇక రేపు పొద్దున వరకు అట్లా అట్లా గడిపించుకుంటే <laughs> రేపు సాయంత్రం మార్కెట్కి పోవచ్చు.
రేపు మార్కెట్కి పోవాలి.
గోకరకాయ ఉంది కానీ గోకరకాయ నేను తిన. మళ్ళీ మీకో కూర నాకు కూర వండాలి, ఎందుకు సప్లైకి అని చెప్పేసి టమాటాలు తీసుకుంటే అందరం తింటాగా.
అవును, టమాటాలు ఇక నలుగురం తింటాం, నాన్నగాడు కూడా అనుకో, ఐదుగురం.
మీ నానియానికి కూడా కొంచెం టమాటా కూర ఇష్టమే.
అవును.
ఇక మళ్ళీ డబల్ డబల్ వంటలు ఎందుకు అనవసరంగా ఉన్న నలుగురికి కూడా మళ్ళీ అందులో డబల్ డబల్ వంటలు అని చెప్పేసి ఇక టమాటా తీసుకున్నా. టమాటా కూర అవుతుంది, టైం కూడా రెండు అవుతుంది. ఇంకా అసలు నిజంగా
ఈరోజు మస్తు అంటే ఎక్కువ మబ్బుగా అన్నట్టుంది.
లేదు. మళ్ళీ ఇంకా తొందరనే లేచినాం.
అవును.
పోనీ seven thirty seven ఓ clock అట్లా లేచినాం అన్నట్టు కూడా కాదు, తొందరనే లేచినాము. అయినా కానీ పని ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది. ఇక తినేసి ఇంకా మెల్లగా ఏదన్నా జాకెట్ అన్నా కట్ చేయాలి, చీరలకు ఫాల్ అన్నా కుట్టుకోవాలి. నిజంగా ఏడున్న పని ఆడనే ఉంటుంది. చూస్తే ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు ఏం చేస్తారు అని అనుకో, వాళ్ళకేంది మంచిగా చేసుకుంటారు అని అనుకుంటారు పని, కానీ లోపల చేస్తే మీద మీద పని మొత్తం అయిపోతుంది. కానీ లోపల ఉన్న పనులు ఏడి ఆడనే ఉంటుంది. ఈరోజు ఇక ఏదన్నా ఒక పని చేసుకోవాలి.
ఈరోజు మళ్ళా వడ్లు ఎండ పోయాలి. ఈ రోజుకి అయిపోతుంది అక్క ఎండ వస్తే.
ఎండ పోసినాము కానీ ఇక ఏమో బావ ఒకసారి పోయి దున్నేసి వచ్చినట్టుండు.
అవును.
ఇప్పుడు మళ్ళీ తిన్నాక మళ్ళీ ఒకసారి పోయి దున్ని రమ్మనాలి. ఇక మూడున్నర
త్రీ థర్టీకి అట్లా ఎత్తేయాలి ఇక. ఫోర్.
ఆ బ్యానర్ మీదనే పోసిండు, బండ మీద పోయలే బావ.
అయ్యా, ఎందుకు?
మళ్ళీ బండ మీద పోస్తే ఎందుకు, మళ్ళీ అప్పటికి ఉన్న ముగ్గురం రావాల్సి వస్తుంది. శేఖర్ కూడా లేడు కదా, మళ్ళీ చిన్న ఆయన నేడేసిపోతాము, దుమ్ము దుమ్ము మళ్ళీ అంత ఏడుస్తాడు, చిట చిట పెడతాడు అని చెప్పేసి ఇక బ్యానర్ వేసి బ్యానర్ మీద మంచిగా పలసగా చల్లేసి వచ్చినాం.
అవును.
బ్యానర్ ఇంకో బ్లూ కలర్ కవర్ ఉంది ఇక దాని మీద మంచిగా వేసేసి వచ్చినాం.
ఆ రెండు ఉన్నాయి.
ఖాళీ సాయంత్రం పోయి అన్నీ ఒక దగ్గర నూకి ఎండుతేనేమో సంచులలో నింపాలి, లేకపోతే మళ్ళీ రేపు ఒకసారి. కానీ వడ్లు ఎంత మంచిగా ఎండితే అంత మంచిది అంట.
ఆ బియ్యం మంచిగా ఉంటాయి.
ఇక మళ్ళీ ఏమో మరి బావ ఏమంటారు, రేపు కూడా ఎండ పోయమంటే రేపు కూడా ఒకసారి ఎండ పోసి ఇక
ఎల్లుండి పట్టిస్తే అయిపోతుందా?
ఇక
ఎన్నో వస్తాయో చూడాలి, తక్కువనే ఉన్నాయి పోయినసారి కంటే.
కదా మరి మస్తు అందరు ఏమాడ నేను బావని పోయి పొద్దున పోయి అడిగితే అదే నువ్వు రాలేవు కదా ఎప్పుడు కోసినప్పటి నుంచి గిన్నె వచ్చినాయి. ఇంకా అవి కూడా వచ్చి మా గొప్ప మనకి, ఎందుకంటే కలుపు తీయలేము, మందు చల్లలేము, ఏం చేయలేము, ఎట్టికి వదిలేసినాం.
ఆ, ఎట్టికున్నది.
అంటే చేద్దామన్నది అత్తమ్మ, కానీ అత్తమ్మకి చేత కాలేదు. నేను అప్పటికి బాలంతని నేను ఆడున్నా, మీరు ఎవ్వరు లేకుండే కదా, అట్లట్లా అయ్యి
ఆ, ఆ, అత్తమ్మ హాస్పిటల్ ఉండే, మళ్ళీ అత్తమ్మకి హెల్త్ బాగాలేకుండే.
ఇక అసలు దాన్ని పట్టించుకున్నట్టుగానే వదిలేసినాము. అయినా ఆడికే నయం అన్నాడు బావ. కానీ అవి ఎన్ని సంచులు వస్తాయో తెలియదు, వడ్లు ఎన్ని సంచులు వస్తాయో తెలియదు, బియ్యం ఎన్ని సంచులు వస్తాయో తెలియదు.
అవును.
అవి నింపితే తెలుస్తుంది ఇక చూడాలి.
కానీ మా అమ్మ అన్నాడు ఒక రెండో మూడు సంచులు వస్తాయిరా అని అన్నాడు. కానీ చూడాలి ఇక.
ఇక మళ్ళీ పంట వరకు వస్తాయో చూడాలి ఇక. అంటే ఇప్పుడు రెండు బ్యాగులు ఉన్నాయిగా, ఇవి ఎన్ని బ్యాగులు వస్తాయో మళ్ళీ పంట వరకు ఇక కాపాడుకుంటే ఆ పంట తెలియదు ఇక
అవును. అప్పుడు కొంచెం ఉమ్, మంచిగా చేసుకోవాలి.
ఉందామా?
ఎట్లయితే.
ఎగ్గు ఉడకబెట్టుకున్నావా? అంగన్వాడి వచ్చిందా? వా, గుడ్డు లేదా? పేరు లేదా దాని మీద?
ఏం పేరు లేదు,
ఉంటుంది కదా తెలంగాణ గవర్నమెంట్ అది.
ఉంటుంది స్టిక్కర్ ఉంటుంది.
మరి ఏది
పీకేసిన పైన పుచ్చు,
పైన పుచ్చు మీద ఉంటుందా? లోపలనే దానికి వచ్చేస్తా.
పైన పుచ్చు మీద ఉంటుంది. ఏ గీకేయాలి.
దా తిందామా? అది మునిగాకి వేసినావారా? ఏమని చెప్పినావమ్మా?
నేను వేసిన
వేసినావా? Okay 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 right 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 right.
నేను
వారం అవుతుంది రాక?
మేము చాలా రోజులు అవుతుంది.
వారం అవుతుంది నేను రాక.
నువ్వు రాక వారమేమో, మేము రాక చాలా రోజులు అవుతుంది. అప్పుడు ఎప్పుడో వచ్చినాయి.
వావ్, గుడికి పెయింట్ వేస్తారు. ఎల్లమ్మ గుడి మా ఊర్లో కొత్తగా కడతారు, పెయింట్ అవుతుంది. దాని పక్కనే దుర్గమ్మ గుడి, దాని పక్కనే మన ఇల్లు, ఇదే మన తోట. వావ్, బా
అన్ని లేవు పోయినాయి.
ఏమన్నా మక్కినాయా ఇట్లా మక్కాల? సూపర్ మక్కినాయి ఇవైతే.
ఐదు ఇప్పుతా నా నోట్లో నీళ్ళే ఉంటుంది నాకు. ఇట్లా కర్రగా అయినా కావాలి, మంచిగా ఉంటాయి.
బా సూపర్. ఇంకా చూడు, అటు చూడు, వెనక చూడు.
అని
సూపర్, ఇట్లుండాలి టేస్ట్. సూపర్ వచ్చింది ఇలా.
నేను ఎప్పుడు రాగానే
వావ్, ఎంత బాగుంది ఈడ.
వద్దుదా
దారా దారా, అయిపోయినాయిరా.
తెంపుకున్నావా?
తెంపిందారా? ఏది చూపి, మంచిగా ఉందా? వావ్, తినరా
నేను కావాలి.
తినరా, డైరెక్ట్ తిను. బాగున్నా? మొత్తం తినేసాయి. Wow, very good. Sitaphal దొరికింది ఒకటి, తెంపిన, ఇంట్లో పెట్టేసిన.
ఏడుంది?
ఈ చెట్టుకే ఇదిగో గిన్నె ఉండే. అయిపోయినాయి కదా చెట్లు, అయిపోయినాయి సీతాఫలం మొత్తం కథం.
పోయినాయిగా. చెప్పు.
ఏం చేసేది ఇప్పుడా?
ఈ బనానా వచ్చిందేమో అనుకున్నా నేను. హే నీకు good news. Hey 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 Hare Ram, hey Krishna పరబ్రహ్మ స్వరూపం.
పూత వస్తుంది
ఫస్ట్ టైం, వావ్,
ఇప్పుడు, వస్తుంది పూత ఇక.
ఫస్ట్ టైం ఇది ఇది ఈ చెట్టుకే చూసిన. నాని మామిడికాయలు వచ్చేసినాయి నడరా ఇక. మామిడికాయలమ్మ మామిడికాయలు
పడకాయలు పడకాయలు అంట పడకాయలు పడకాయలు.
పరకాయలు అనొద్దురా.
ఇది వస్తలేదురా ఫస్ట్.
ఇంకెన్ని కూర్చుని చూడాలి ఒకసారి తోటలోకి. ఈ చెట్టు కూడా వచ్చింది సప్న, ఈ ఈ చెట్టు కూడా వచ్చింది పూత.
అది ఇప్పుడు పూత వస్తుంది బాబా.
వావ్, ఇవి పండ్లు మక్కలే ఇంకా. ఇదంతా ఊడిసేది ఉండే ఒకరోజు.
అబ్బా
అరే ఈడ కొబ్బరి బొండాలు ఉంటాయి.
ఇవే బోండా అయినా అంటావా?
కావాలి ఇంకా కొంచెం కానీ ఫస్ట్ నేను శిరీష కొట్టుకొని తాగాలి వీటిని.
ఇంకా కొంచెం పెద్దగా కావాలి. అబ్బా టార్గెట్ పెద్దది ఉంది. కానీ ఇది పె పెరుగుతలేదు సప్న, ఇది అప్పటి నుంచి ఇట్లనే ఉంది. ఇది చాలా రోజులు అవుతుంది అట్లనే ఉంటుంది అది.
అది ఇంకా పండు మక్కలేగా.
అరే గీడోలు పెట్టిర్రా అది, అలా పెట్టు. ఎవరు పెట్టిర్రా ఈడ? గిన్నె కిందకి వచ్చింది అసలు ఇది.
బనానా ఒక్కటి కూడా రాలే.
వద్దు నాన్న, కాదు ఎందుకు నీకు వద్దు.
అది
బనానాలు అవునేది ఈసారి ఒక్కడు కూడా రాలే.
కదా, నేను బనానా కోసమనే వచ్చింది.
బనానాలు లేవుగా, కథం
నువ్వు బనానా సపోటాలు ఉండొచ్చు అనుకో.
ఉంటాయి. ఏడ తెంపారు మన సపోటాలు మీరు?
ఇట్లా ఇదే రొట్టి తెంపు.
మళ్ళీ ఉడవాలి సపన ఇది అంత ఎట్లయింది చూడు.
రేపు వద్దాం ఒకసారి.
రేపు వద్దాం, రేపు వచ్చి మొత్తం తోటలోనే గడుపుదాం.
బంతి పూలు
బంతి పూలు వచ్చినాయి వచ్చి మెల్లరా కింద కూడా ఎంత.
దోమలు కరుస్తాయి ఈ టైంకి వస్తాయి.
అందుకనే డే డే టైంలో రావాలి. ఇదైతే మన తోట.
దారా నాని
ఈసారి మనం పొట్టు పొట్టు తినొచ్చు మామిడిపళ్ళు.
బాగా కొబ్బరి పండు అది మాకొచ్చా
ఏది వావ్, పొప్పటి పండు కూడా మక్కింది సప్న, మక్కిందా?
తెంపుదామా?
రేపు దంపుదాం తీ, రేపటి వరకు ఇంకొంచెం మక్కుతుంది. ఇక కరివేపాకు లేదన్నావు ఇక్కడ మంచిగా ఉంది చూడు.
ఏడుంది
ఇగో గిడ చూడు ఎంత మంచిగా వచ్చిందో సపోటాలు.
జామకాయలు కూడా ఉండొచ్చు.
ఓహో జామకాయల సైజు వచ్చినాయి సపోటాలు, కానీ పండలేవి.
అవి పండాయి, మనం పండించుకోవాలి.
తెంపి తెంపి వండబెట్టాలా? పండుతలే.
అవి పండాయి బావాడా? ఇప్పుడు నేను ఎత్తుకోను.
ఎందుకు రో?
ఈడ ఇవి ముళ్ళు గుచ్చుకోపోతాయి, ఆమె భయపడుతుంది.
ఆ చెట్టు కూడా ఉన్నాయి సప్న. జామ తోటలో జామకాయలు కూడా ఉన్నాయి, కానీ తోట కంటే ఈ గడ్డి ఎక్కువ ఉంది. ఇలా గిర్ని గిలాస గడ్డి. వావ్, జామ పండ్లు ఆ చెట్టు కూడా బాగున్నాయి.
ఓ పండ్లు మక్కినాయి ఆడ, గా చెట్టుకు కూడా ఉన్నాయి. ఒకరోజు తెంపాలి, తెంపితే మస్తు అయితే ఈడ. ఏ దా సప్నా, ఇంకో ఇటు లోపల ఇంకొక హైలైట్ చూపిస్తుందా?
ఇది పనసకాయ, ఇది పనస చెట్టే కదా.
ఏడ ఉంది? పనస చెట్టే కాయది. ఏ ఇప్పుడే ఉడుతుంది అది. రెండు దానికి రెండు ఉన్నాయి. ఇక్కడ ఇంకోటి చూపిస్తాను నీకు. ఇదే ఏం చెట్లు అంటారు రేపు? రామ చిప్పల పండు. ఇది రామ చిప్పల పండు అంటాం మేము. చూసినావా రామ చిప్పల పండు? ఇటు వద్దు సప్నా, ఆమెను రానీయకు.
ఈయనే ఉంటాం మేము. నువ్వు పోయేదాం, నేను కూడా రా, నాకు భయం అవుతుంది వాళ్ళకి. మస్తుగా ఉన్నాయి అవి. ఈడుని ఆడుని ఆడుని ఆడ కూడా ఉంది.
అవును,
ఖాళీ ప్లేస్లలో కూరగాయలు పెట్టుకుంటే ఏమవుతుంది బావ? ఎందుకో నీళ్ళు పడతాం కదా ఎట్లాగో. కాదంటావా పని?
మనం రాక ఎన్ని రోజులు అవుతుంది?
మమ్మీ దించు మమ్మీ
మేము అంటే మేము రాక ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా అవుతుంది అనుకో.
మేము రాక ఎన్ని రోజులు అవుతుంది?
మమ్మీ బలి పువ్వులు.
నువ్వు వస్తూనే ఉంటావు కదా,
ఏడొస్తా నాకున్న బిజీకి పెట్టుకోక అనవసరంగా పెట్టాను కట్టినట్టు అయితే.
అంతే అంటావా? ఈ బంతి పూలు మంచిగా పూస్తున్నాయి, మళ్ళా రాలిపోయినట్టు కూడా అవుతున్నాయి పూలు. బాగున్నాయి కానీ.
మమ్మీ గల్లు
అయ్యి ఆగు, నేను తెంపుతా ఆగు. తోటలోకి వచ్చినప్పుడల్లా నేను ఒక్కొక్క కొత్త కొత్తగా చూస్తున్నా. మొన్న బంతి పూలు చూసిన, ఈరోజు చామంతి పూలు. మొన్న మేము వచ్చినప్పుడు చూడని కూడా చూడలే.
మమ్మీ గిడ్డున్నాయి.
ఆడ కూడా ఉన్నాయి.
ఇక ఇక మూడు
తెంపుకోవదమ్మా, తెంపుకో, మూడు తెంపుకోదమ్మా. వద్దు నువ్వు తెంపకు, నేను తెంపుతా. నువ్వు పూలు రాలగొడుతూ. వా వీడు మస్తు చూసినాయి బంతి పూలు. బా తెంపుకోపోమా నీవి.
ఏం చేసుకుంటావు సప్న?
మరి ఈడుంటే ఏం చేస్తావు చెప్పు బావా. అవి అనవసరంగా రాలిపోతాయి బావా, ఎంత మంచిగా ఉన్నాయి.
ఇంట్లో పోయి ఏం చేయాలి?
అల్లి నెత్తిలో పెట్టుకుంటాం నేను శిరీష. ఉన్నాయా నిమ్మకాయలు?
ఒకటే ఉంది,
ఒక్కటే ఉందా? అంత చిన్న చెట్టుకు బాగానే వచ్చింది.
ఇంకోటి ఉందా? సేమ్ చేసి అయింది.
ఉంటే తెంపు, లేకపోతే వదిలేసి.
ఏ పిండినా కానీ నాకు రసం రాదు. చిన్న ఇగో గోటి లెక్కుని
మరి ఉండని, మరి ఇంకా పెద్దగా అవుతాయిగా. ఉండని ఇదే
తినాలి, అట్లా చేయదు. ఇక చేస్తున్నాను.
వేసే.
ఒకటి జామకాయ సగం తినేసరికి కడుపు నిండిపోయింది.
మరి అవి ఎంత పెద్దగా ఉన్నాయి? అట్లా వస్తావా? ఇంకేటి ఏమున్నాయి?
మమ్మీ మమ్మీ మమ్మీ
పండు చెట్ల మీద మస్తు ఏమని
ఆ పండ్లు చెట్ల మీద మక్క బావా, మనం మక్క పెట్టుకోవాలి ఇంటికి తీసుకుపోయి.
బలి పువ్వులు. మమ్మీ మమ్మీ.
ఓ ట్రే వెళ్తుంది మొత్తం నింపితే, ఒక ట్రే రెండు ట్రేలు వెళ్తాయి.
ట్రేకి ఎక్కువనే వెళ్తాయి.
ఇలాంటిది మస్తున్నది.
ఏడేస్తా?
ఇక్కడ రాపి మల్యాల పోచమ్మ గారి జ్ఞాపకార్థం అని రాసి ఓ పది కొనుక్కొచ్చి ఊర్లో వేసేస్తే అయిపోతుంది.
సరే.